హలో అందరికీ, welcome to my channel jhansinaturalvlogs. చెప్పాను కదండి మేము మ్యారేజ్కి వెళ్ళామని చెప్పేసి. అక్కడ భోజనాలు అరిటాకు భోజనం పెట్టారండి, భలే అనిపించింది. ఫస్ట్ ఇంకా స్టార్టింగే డ్రై ఫ్రూట్ స్వీట్ పెట్టారండి. డ్రై ఫ్రూట్స్ అన్నిటితో స్వీట్ చేశారు, భలే ఉంది, టేస్ట్గా అనిపించింది. అండ్ ఇంకా చిన్న కోవా పెట్టారు, అలాగే పూర్ణం, ఇంకా అది క్యాప్సికమ్ బజ్జీ అండి, క్యాప్సికమ్ బజ్జీ బాగుంది. అండ్ ఇంకా చపాతీ పెట్టారు, అలాగే కొంచెం పలావు, దానిలోకి పన్నీర్ కర్రీ వేశారండి, బాగా అనిపించింది. అండ్ ఇంకా మష్రూమ్ కర్రీ ఒకటి వేశారు, పెరుగు చట్నీ కామనే కదండి. అండ్ ఇంకా పప్పు వేశారు, మామిడికాయలతో చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చట్నీ చేస్తాం కదండి, అది వేశారు. అండ్ ఇంకా పప్పు ఫ్రై వేశారండి. దీనిలో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ నాకు బాగా అనిపించింది, అదేంటంటే పునుగుల కర్రీ. పునుగుల కర్రీ భలే టేస్ట్ అనిపించిందండి నాకు. దాని టేస్ట్ ఎలా అనిపించింది అంటే నార్మల్గా వడియాల కూర ఉంటుంది కదండి, వడియాల కూరలాగా అనిపించింది నాకైతే టేస్ట్. అండ్ ఇంకా అప్పడం, సాంబార్, పెరుగు కామనే కదండి. అంత లంచ్ చేసిన తర్వాత మా పిల్లల్ని తీసుకొని ఐస్ క్రీమ్ సెక్షన్కి వెళ్ళానండి. ఐస్ క్రీమ్స్ తిన్నారు పిల్లలు, బాగా ఎంజాయ్ చేశారండి.